హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా మునక్కాడల నిల్వ పచ్చడండి. చూస్తేనే నీళ్ళు ఊరుతున్నాయి కదండి నోట్లో. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. 2 మంత్స్ అయినా 1 ఇయర్ అయినా నిల్వ ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా ప్రిపేర్ చేసి చూడాల్సిందే కదండి. మరి ఈ మునక్కాడల నిల్వ పచ్చడికి ఏమేమి కావాలో, ఎంత క్వాంటిటీలో వేసుకుంటే మంచి రుచి వస్తుందో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మునక్కాడలను తీసుకోవాలండి. ఈ మునక్కాడలు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసి ఒక బౌల్లోకి యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. మనం ఏ బౌల్తో అయితే మునక్కాయలు కొలుచుకున్నామో అదే బౌల్ కొలతతో చింతపండు కూడా ఒక కప్పు తీసేసుకోండి. ఒక కప్పు మునక్కాడలుంటే ఒక కప్పు చింతపండు తీసుకోవాలండి. ఇప్పుడు చింతపండు కడిగి శుభ్రపరచుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి యాడ్ చేసుకొని ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని చక్కగా ఉడికించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఉడికించుకోండి. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాల్సిందే అండి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను తక్కువ క్వాంటిటీలోనే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు చింతపండు గుజ్జు పూర్తిగా చల్లారిన తరువాత మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ తీరులో చేసుకున్నారంటే. ఇప్పుడు చింతపండు పేస్ట్ పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని చక్కగా దోరగా వేపుకోవాలండి. మనం యాడ్ చేసిన ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర ఎంత చక్కగా మంచి అరోమాతో వేపుకున్నప్పుడే కమ్మటి సువాసన వస్తుందండి. మనకి మునక్కాడల నిల్వ పచ్చడికి మంచి రుచినిచ్చేది ఈ మసాలా పౌడరే అండి. చక్కగా ఇలా వేపుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. జీలకర్ర అనేది కంపల్సరీ యాడ్ చేసుకున్నప్పుడే మనకి మునక్కాడల నిల్వ పచ్చడి రుచితో పాటు మంచి ఫ్లేవర్ కూడా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి 250 గ్రాములు ఆయిల్ యాడ్ చేసుకోండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. మీరు శనగ నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. శనగ నూనె యాడ్ చేస్తే కాస్త స్మెల్లీగా ఉంటుందండి ఈ పచ్చడి. సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకుంటే స్మెల్ లేకుండా చక్కటి రుచితో ఉంటుంది. చక్కగా ఇలా ఆయిల్ హీట్ అయిన తరువాత మనం కట్ చేసుకున్న మునక్కాడ ముక్కలు యాడ్ చేసేసుకోండి. ఈ మునక్కాడ ముక్కలు ఎక్కువసేపు డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. పచ్చి వాసన పోయే వరకు వేపుకుంటే సరిపోతుంది. చక్కగా ఇప్పుడు ఇలా వేగిన తరువాత పక్కన తీసి పెట్టేసుకొని అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకోండి.
ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత ఒక 5-6 వరకు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఒక 10 వరకు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. మనం వెల్లుల్లి పొట్టు వలుచుకొని యాడ్ చేసుకుంటే అంత రుచి రాదండి. కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసేసుకోండి, మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి చింతపండు గుజ్జు. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటూ మీడియం హీట్ మీద ఉడికించుకోవాలండి. చింతపండు ఇలా ఉడికించుకోవటం వల్ల మనకి మునక్కాడల నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. చక్కగా ఇలా మిక్స్ చేసుకుని ఉడుకుతున్నప్పుడు ఇందులో మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి. మనకి నిల్వ పచ్చడి కాబట్టి సాల్ట్ అనేది కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసేసుకొని మన స్పైసీకి తగినట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కారం నేను 50 గ్రాములు యాడ్ చేసుకున్నానండి. మీరు స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. మనకి చింతపండు కూడా పులుపు కొన్ని ఎక్కువగా ఉంటాయండి. అలాంటి చింతపండు యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఈ పోపు మొత్తం మనం మునక్కాడలలో యాడ్ చేసేసుకొని చక్కగా గరిటెతో ఒకసారి మెల్లగా మిక్స్ చేసుకోండి. ముక్క విరక్కుండా చక్కగా కలుపుకుందామండి. ఈ మునక్కాడ ముక్క విరిగిపోయిందంటే పీస్ పీస్గా అస్సలు బాగోదండి. మెల్లగా కలుపుకోండి. ఇప్పుడు ఉప్పు కానీ లేదా కారం కానీ కాస్త స్పైసెస్ తక్కువగా అనిపిస్తే మరి కాస్త ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా పౌడర్ని, ఇప్పుడు ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన మునక్కాడల నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకున్నామంటే ఆహా అనాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ మునక్కాడల నిల్వ పచ్చడి నచ్చిందా అండి? మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.